హాయ్ చెప్పుర్రి. హాయ్. నమస్తే మాము. నమస్తే.
నమస్తే.
ఆ హరీష్ మామ, నిఖిల్ మామ ఆల్రెడీ వచ్చేసిర్రు మొత్తం గంజలు పట్టుకొని. ఉర్రియా అవ్వ. Hello friends, welcome to nenumenandhu YouTube channel. So ఈరోజు సండే, మా ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా అడెల్లి పోచమ్మ దగ్గరకు వచ్చినాం. సో ప్రతి ఇయర్ వస్తామన్నమాట. సో ఈ ఇయర్ కూడా వచ్చినాం. సో ఇది ఎందుకు జరుపుకుంటామో, అసలు ఎందుకు చేసుకుంటామో ఈ ఫంక్షన్, ఈ దావతు అని మన ఫ్యామిలీ వాళ్ళు చెప్తారు. సో అందరినీ అడుగుతా నేను. సో మీరు వినండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇట్లనే మంచి మంచి వీడియోస్ తీస్తుంటా. సో ఈరోజు ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా మంచిగా అందరం కలిసినాం. సో చిన్న మూమెంట్ని మంచిగా చూడండి లాస్ట్ వరకు. సో మీరు కూడా కుదిరితే ఇట్లా ఫంక్షన్స్ దావత్ చేసుకొని మంచిగా ఫ్యామిలీ ఫ్యామిలీస్ కలిసి తినండి. ఓకేనా? చలో ఉంటాం మరి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.
చలో.
సో అందరం కలిసి మంచిగా చెట్టు కింద కూర్చొని లూడో ఆడుకుంటా పల్లీలు తింటున్నాం.
గిది కూడా ఎందుకురా వీడియో, అన్ని వీడియోలు.
ఓహో, వెదర్ ఎంత సూపర్ ఉన్నది, వావ్. సో మనలో ఫ్యామిలీ అందరు ఇక్కడ కూర్చున్నారు, అందరు కలిసి కొందరు పనులు చేసుకుంటారు ఇక్కడ, ఎవరిది వాళ్ళది. సో మన వాళ్ళందరూ, బాపు హాయ్ చెప్పు. Right right right. So మన వాళ్ళని అడుగుదాం అసలు ఈ పండుగ ఏంది, అసలు ఎందుకు జరుపుకుంటాం మరి ప్రతి సంవత్సరం ఇట్లా. సో మా పిన్ని, ఇగో మా వదిన గారు అందరు ఇక్కడ, చిన్నమ్మ. చలో చెప్పాలి పెద్దమ్మ, ఏం సంగతి మరి, అసలు ఎందుకు జరుపుకుంటాం ఈ సంవత్సరంకి ఒకసారి మనం? చెప్పు చెప్పుర్రి.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చేసుకుంటాం, శ్రావణానికి ముందు ప్రతి ఇయర్ చేసుకుంటాం.
ప్రతి ఇయర్ ఇది హాయ్.
అవును, మనకి ఇంటి దేవుడు కాబట్టి ప్రతి ఇయర్ చేసుకుంటాం. అడెల్లికి అందరం కలిసి ఒక దగ్గర చేసుకుంటాం అన్నట్టు చేసుకుంటాం.
మన పిల్లలు పెద్ద అయ్యేదాకా
విత్తనాలు వేస్తాం.
ఈ నుంచి స్టార్ట్ అవుతాయి ఇక మనకన్నీ.
ఇక్కడ నుంచి విత్తనాలు వేసుకొని పండగ స్టార్ట్ చేసిన తర్వాత పండగ అయినాక విత్తనాలు వేసుకుంటాం.
సో విన్నారు కదా మా పిన్ని చెప్పింది. సో ఇది మనం ప్రతి సంవత్సరం మేము లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నాం. సో ఈ సంవత్సరం కూడా మంచి అందరం ఫ్యామిలీ కలిసి వేసుకుంటున్నాం. సరే అందరూ ఒకసారి మంచి హాయ్ చెప్పురి మరి మనలాగి. ఇప్పుడు హాయ్ చెప్పు అన్వి. చలో ఈడేమో ఏత్తురు, ఇవేంది, ఏం చేస్తుర్రు ఇవి? పావులా?
చెయ్యాలా?
అప్పాలు, పావులు, గుడాలు
కుడుములు కూడా, కుడుములు కూడా.
ఇవన్నీ మనం ఇప్పుడు ఎందుకు బోనం పెట్టినాక? చలో చేరి చేరి చేరి
అడలి పోసే తల్లికి మంచి అడలి పోసేవ తల్లికి.
అడలి పోస.
లగ్గాలు అయ్యేటోళ్ళకి లగ్గాలు, మళ్ళా బిడ్డ పుట్టాలా మీ అన్న?
కానీ కానీ కానీ
వాళ్ళ అన్నకు బిడ్డ, నీకు లగ్గం. లగ్గాలు అయ్యేటోళ్ళకి లగ్గాలు, పిల్లలు అయ్యేటోళ్ళకి పిల్లలు, అడెల్లవ్వ మనకు అడెల్లవ్వ.
అన్ని మంచి అన్ని మంచిగా జరగాలని మనకి పండుగ సం ప్రతి సంవత్సరం.
అందరు మంచిగా ఉంచుకుంటేనే మరి
చలో కానీ చలో ఇక ఎక్కడ పనులు అక్కడ చేసుకుంటారు. వంటలు జరుగుతున్నాయి మొత్తం. ఓహో ఎంట్రీ. నమస్తే, హాయ్ చెప్పురు, హాయ్ చెప్పురు. నమస్తే అన్నారు.
అయ్యో ఒకటి రెండు మూడు మేకలు.
<laughs> మేకలతో కలిపి మనోని కూడా కలిపిరు మేకని. చలో హాయ్ చెప్ప రాజేశ్వర, హాయ్ చెప్పు.
రాజేశ్వర బర్త్డే హాయ్ చెప్ప.
<laughs> నమస్తే మాము, నమస్తే.
నమస్తే.
అంత మంచిదేనా?
అంత బాగా.
ఏంది సంగతి మరి, ఎటు వచ్చినావు?
అయ్యో ఆడల పోషకాల పండుగ చేస్తున్నాం.
ఏం పండుగ?
ఇదా ఖుషి పండుగ.
ఖుషి పండుగ. మన పురస్తులందరిది ఖుషి పండుగ.
పురస్తులందరం మొత్తం కలిసి ఇంటికి పదిహేను వందలు ఊడిపి మేకలు కొని రెండు మేకలు ఎంత తొమ్మిది తొమ్మిది వేల కోటి పద్దె పద్దెనిమిది వేలు రెండు మేకలు సట్కాలు సట్కా మేకలు.
పద్దెనిమిది వేలు బట్టి ఖుషి పండుగ. ప్రతి సంవత్సరం ఇట్లనే జరుగుతుంది.
ప్రతి సంవత్సరం
మన కొడుకులు బిడ్డలు అందరు పెద్ద అయినాక కూడా ఇట్లానే ఉండాలా, అందరు చల్లగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలని పండుగ జరుపుతున్నాం, అంతేనా?
చల్లా ఉంటారు, చల్లా ఉంటారు. ఆర్కతు బరకతు మంచిగా ఉంటుంది, పాడి పంట బాగుంటుంది.
Right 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 right. బాపు మంచి పని ఎత్తురు. ఇప్పుడు ఏంది గుడాలు ఇవి? బొబ్బెర్లు, బొబ్బెర్లు, బోటి. ఆ హరీష్ మామ నిఖిల్ మామ ఆల్రెడీ వచ్చేసిర్రు మొత్తం గంజలు పట్టుకొని. ఉర్రియా అవ్వ. <laughs> హాయ్ చెప్పుర్రి. హాయ్, మీ పేర్లేంటి చెప్పుర్రి?
విక్సిత విక్సిత విఘ్నిక.
నీ పేరు? విఘ్నికా? Very good. So మా బాబాయ్ కూడా వచ్చేసిండు. చలో హాయ్ చెప్పు అందరికి. సో ఇదే మన అడెల్లి పోచమ్మ దగ్గర ఉన్న కోనేరు. సో అందరు స్నానాలు చేస్తారు మంచిగా మొక్కుకొని పోయి అందరు గుడికి దర్శనం చేసుకుంటారు స్నానం చేసిన తర్వాత. సో మేము కూడా ఇప్పుడు దర్శనంకి పోతున్నాం. సో పోయినాక చూపిస్తా మన గుడి అడెల్లి పోచమ్మ తల్లి. మొత్తం రష్ రష్ ఉన్నది ఇలా సండే. సో ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. సో మంచి పార్ట్ పార్ట్గా తీస్తా వీడియో. సో లాస్ట్ వరకు చూడండి. చలో ఉంటాం మరి. రైట్.
గుళ్ళొక్కోలు గిళ్ళొక్కోలు అందరు.
రాజన్న లేక అందరికీ బాయ్ చెప్పు. చలో మన లాస్ట్ ఎండింగ్ అయితే అయిపోయింది. చలో అందరు ప్యాకప్. అద్దు ఆ పంచాయతీలకు పోవద్దు. చలో అందరు ప్యాకప్ అయిపోతురు. షాక్ అయిపోతారు వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోగానే.
ఆ ఉండాలా, ఏం కాదు చూడు ఇక. బోటీ కర్రీ అందరూ ఒకసారి బాగా చెప్పేసారు ఇక. రైట్.